అరూరు నేను గ్రామ శాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ. అయితే మల్లన్న బండ అనేది వెనకటి సందు కూడా కాలువ ఎస్సీలకు మొత్తం 150 ఎకరాల భూమికి ఎస్సీలకు కాలువ ఉండే చెరువు నీళ్లు పోతానుకు ఊరు చెరువుకెళ్ళి అది చెడగొట్టుకుంటూ ఇప్పుడు 7 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం సంది భూములు కొన్నాడు. మొత్తం కథం చేసుకొని మొత్తం బెదిరించుకుంటా ఆడ మల్లన్న బండ కబ్జా పెట్టి భూమి అదొకటి మొద్దులగాంటి చెరువు ఇది మొద్దులగాంటి చెరువు కూడా 20-23 ఎకరాలు అది కబ్జా పెట్టిండు. చేపల చెరువులు పెట్టిండు. అన్నదాములు ఇద్దరుగా జనార్దన్ రెడ్డి, సీఎన్ రెడ్డి ఇద్దరు కలిసి ఏ రోజులు బెదిరించుకుంటా ఆయన చూసి అధికారులు పోయి కూడా భూమి మీద పోయి కూడా సపడాక లేదు కంతే అని కూడా కుమ్మక్కాయ కూడా వస్తుర్రు. కాబట్టి మా గవర్నమెంట్ ఉన్నాక కూడా మా కాంగ్రెస్ నాయకులకు న్యాయం జరుగుతలేదు. మాకు ఉండి కూడా లాస్ట్ సీఎం దగ్గర కూడా వెళ్తాం మేము. కానీ ఇవన్నీ దయచేసి మీరు ఖచ్చితంగా చేసి ఎవరి భూములు వాళ్లకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ తీసుకొని యువతల భూములు మొత్తం యువతల రీచేంజ్ చేసిర్రు. ముగ్గురు నలుగురు రీచేంజ్ చేసి వాళ్ళ భూములు గుంజుకొని ఆ భూములు ఇస్తలేరు. ఏమన్నా కబ్జా మీద పోమంటే ఆర్టీఓ ఆఫీస్కి వచ్చినాం, కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. వచ్చినాక కూడా వాళ్ళు వచ్చి మా భూములు ఇస్తలేరు అంటే ఆర్టీఓ ఆఫీస్కి వచ్చిర్రు. వచ్చినాక మళ్ళీ తీసుకుపోయి ఎంఆర్ఓ దగ్గర సంతకం పెట్టించుకుర్రు. ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్న వ్యక్తి కూడా ఉండు, ఈయన భూమి ఉంది సుధాకర్ అంటే ఆయనకు ఆ భూమి కూడా ఇప్పుడు కబ్జా మీద రాణిస్తలేరు ఇంతవరకు కూడా. దయచేసి కూడా అందరికి కూడా న్యాయంగా చేయాలని కోరుతున్నాం.
ఇంతమంది వచ్చినాం. దాదాపు వాళ్ళందరికీ వాళ్ళు ఎప్పుడు కొట్టే ప్రయత్నం, భయపెట్టే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కూడా మా ఎవరికైనా ఏమైనా కూడా ప్రాణభయం సీఎన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి. ఇది చెప్పని ఎవరికి ఏమైనా కూడా బాధ్యులు, పూర్తి బాధ్యులు. ఎందుకంటే 20 ఎకరాలు మేము కంప్లీట్ ఇస్తున్నాం. దాని 20 ఎకరాల కోసం ఒక ఎకరం పైసలు కావాలనుకో మనం చంపేయచ్చు. కానీ మాకు ఇంతమంది ఏ ఒక్కరికి ఏమైనా బాధ్యులు జనార్దన్ రెడ్డి, సీఎన్ రెడ్డి. ఈ వీళ్ళిద్దరు పూర్తి బాధ్యులు మా ఎవరికి ఏమైనా కూడా. ఎందుకంటే వాళ్ళ ఆధీనం ఇంత భూములు ఉన్నాయి కాబట్టి మేము తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో మాకు ఏమన్నా కావచ్చు, కానీ పూర్తి బాధ్యత వాళ్ళే అవుతారు సార్.
ఎఫ్ఐఆర్ చేయకుండానే డిస్పోజ్ చేసిండు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేయకుండానే కేసు డిస్పోజ్ చేసిండు వలిగొండ ఎస్ఐ యుగేందర్ గౌడ్.
ఎస్ఐ పేరు ఏమంటే? ఎస్ఐ పేరు, ఎస్ఐ పేరు చెప్పండి.
ఇప్పటి వరకు వాళ్ళ తిరుగుపోతే నీ మీద పీడీ యాక్ట్ చేస్తా అని ఇప్పటికీ బెదిరిస్తుండు. వాళ్ళు నువ్వు అంటే వాళ్ళ మందిని పంపిస్తుండు, రౌడీలో వాళ్ళ నీళ్ళని ఇంటి మీదకి పంపిస్తుండు. నాకు ప్రాణభయం ఉన్నది. దీన్ని గవర్నమెంట్ సిఎన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, కుమార్ రామచంద్రు, జినకల్ దానే వీరే బాధ్యులు. వీళ్ళ మీద కేసు ఫిర్యాదు చేయడం వల్ల కేసు డిస్పోజ్ అని చేసిండు. మా భార్య ఇప్పటి వరకు, నా పెళ్ళై 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుంచి ఫస్ట్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఒకే కేసు 2 సార్లు చేసినామని సమాచారం కింద తీసుకుంటే ఇట్లా ఒకే కేసు 2 సార్లు చేసినామని డిస్పోజ్ లెటర్ ఇచ్చిండు. దీన్ని స్పందించి నాకు న్యాయం చేయాలి.